హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం తెలంగాణలోని అతి ప్రాచీనమైన దేవాలయాల్లో ఒకటైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయం గంగాపురం గ్రామం, జడ్చర్ల మండలం, మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో కొలువై ఉండి భక్తుల పాలిట కల్పవృక్షంగా స్వామి పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయం మొత్తం మట్టితో కట్టబడింది. అలాగే ఈ ఆలయంలోని శిల్పకళా వైభవం దర్శించే వారిని మంత్రముగ్ధులను చేస్తుంది అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదండి. స్వయంభూగా వెలిసిన చెన్నకేశవ స్వామి మరియు అమ్మవార్లు భక్తుల ఆపదలను తీర్చడంలో ఎల్లవేళలా ప్రసన్నంగా ఉంటారు. స్వామి గజేంద్రునికి మోక్షాన్ని ప్రసాదించే విష్ణుమూర్తి యొక్క అవతారము. సాధారణంగా స్వామివారికి కుడివైపున చక్రం, ఎడమవైపున శంఖం ఉంటుంది. కానీ ఈ ఆలయంలో మాత్రం స్వామివారికి కుడివైపున శంఖం, ఎడమవైపు చక్రం దర్శనమిస్తుంది. ఎందుకంటే స్వామివారు గజేంద్రుని రక్షించేటప్పుడు ఆ హడావుడిలో శంకు చక్రాలు తారుమారు అయ్యాయని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. స్వామి పన్నెండు వేల సంవత్సరాలు కేసి అనే రాక్షసునితో యుద్ధం చేసి ఓడించడం వలన కేశవస్వామి అని పిలవడం జరిగింది. గజేంద్రుని రక్షించడం వలన, కేసి అనే రాక్షసుని సంహరించడం వలన లక్ష్మీ చెన్నకేశవ స్వామిగా పిలువబడుతున్నారు స్వామి. చెన్న అనగా అందమైన అని అర్థం. ఈ ఆలయం చోళరాజుల కాలం నాటిది. ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే కానీ ఈ ఆలయాన్ని సందర్శించే భాగ్యం రాదండి. మాఘమాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. ఈ ఆలయంలోని మరో ప్రధానమైన విశేషం ఇక్కడ ఉన్న కోనేరు. కోనేరులో ఉన్న జలంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖమండపం నుండి గర్భాలయం చేరుకున్న భక్తులకు మీసాలతో ఉన్న చెన్నకేశవ స్వామి వెండి మకర తోరణ అలంకార భూషితుడిగా భక్తులకు దర్శనమిస్తారు. నాలుగు భుజాలు కలిగి ఉండి శంఖ, చక్ర, గద, అభయ ముద్రలతో దర్శించిన భక్తులకు అభయప్రదాతగా నిలుస్తారు స్వామి. స్వామివారిని దర్శించిన భక్తులు అలౌకిక ఆనందంతో తన్మయత్వం చెందుతారు. మీరు కూడా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానాన్ని దర్శించి స్వామివారి కృపాకటాక్షాలు పొందగలరు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.